అసలు సిసలైన సంక్రాంతి సినిమా వెంకటేష్ గారిది అని చెప్పి మహేష్ బాబు గారు ఆయన ట్వీట్ చేయడం అది ఇంకా కరెక్ట్గా అనిపించింది నాకు. సినిమా చూసాం. సంక్రాంతి రేసులో పందెం కోళ్లల్లో మూడో సినిమా ఇది. ఆల్రెడీ గేమ్ చేంజర్గా వచ్చి రామ్ చరణ్ ఆయన అలరించి ఆయన ఇదిలో వెళ్ళిండు, అది యావరేజ్గా అనిపించుకుంది. నటుడుగా ఆయన పర్ఫార్మెన్స్ అవుట్ స్టాండింగ్ ఉన్నా కూడా కథ రామ్ చరణ్ రేంజ్కి తగ్గట్టుగా శంకర్ గారు డిజైన్ చేయలేదు. పాత చింతకాయ పచ్చడి చేశారు, దాంతో అది దెబ్బ కొట్టినట్టు అనిపించింది నాకు. తర్వాత డాకు మహారాజ్, బాలకృష్ణ అంటే ఆడియన్స్ ఇక అరుపులు, కేకలు, డైలాగ్స్, సెంటిమెంట్ ఇట్లా నవరసాలు ఉండాలి, అది కోరుకుంటారు. డైరెక్టర్ బాబీ అంతకుముందు మెగాస్టార్ చిరంజీవితో వాల్తేరు వీరయ్య చేసి అది కథ చాలా బలంగా చేయగలిగారు. కానీ ఈ ఇక్కడికి వచ్చేసరికి ఎలివేషన్సే కథ అన్నట్టుగా చేశారు. ఊరికే సౌండ్ పొల్యూషన్ ఉంది. అయితే ఆడియన్స్, ఆయన ఫ్యాన్స్, డై హార్డ్ ఫ్యాన్స్ కొంత ఇష్టపడవచ్చు, కానీ ఓకే ఓవరాల్గా సంక్రాంతికి చల్తా హై. ఇక ఇంకా వెంకీ ఫ్యామిలీతో వచ్చాడంటే వెంకటేష్ గారు ఇక డౌటే లేదు. ఆయన చరిత్ర చూసుకుంటే అదరగొట్టిన సందర్భాలే ఎక్కువ. అంటే థియేటర్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ పరంగా కానీ ఎట్లా చూసినా ఆయన ఫ్యామిలీ అంటే ఇప్పుడు భార్యాభర్తల సెంటిమెంట్ కానీ ఏదైనా సరే ఫ్యామిలీ ఇదిలో నవరసాలు మంచి ఒక విందు భోజనం లాంటి సినిమా అందించారు అనిల్ రావిపూడిను వెంకటేష్ గారు. గతంలో 5 years back వచ్చారు ఈ కాంబినేషన్లో first time F2 fun and frustration అనే ఇదితో వచ్చారు. దుమ్ము లేపారు, బాక్స్ ఆఫీస్ షేక్ చేసి పడేశారు. సో అదే కాంబినేషను వాస్తవం చెప్పాలంటే 2025లో 5 years back వచ్చిన కాంబినేషన్స్ మూడు వచ్చాయి. రామ్ చరణ్ ఏమో అప్పుడు వినయ విధేయ రామ అనుకుంటూ వచ్చాడు, బోయపాటి గారు వాళ్ళిద్దరు అట్లా వచ్చారు. బాలకృష్ణ ఏమో అప్పుడు ఇది వీరరాఘవరెడ్డి అనుకుంటా, అట్లా మలినేని గోపీచంద్ డైరెక్షన్ ఆయన వచ్చారు. అది యావరేజ్ అయింది, సోసో అయిపోయినాయి రెండు. ఇంకా ఈ fun and frustration out and out comedy, Tamannaah, Venkatesh, Varun Tej, ఇంకో హీరోయిన్, తర్వాత అసలు అబ్బా కడుపుబ్బా 1-10 సార్లు చూశారు సినిమా, బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు కొల్లగొట్టారు. సో ఇప్పుడు అదే రేంజ్లో ఆ కాంబినేషన్లో 5 years తర్వాత మళ్ళీ ఈ మూడు వచ్చినప్పటికీ ఈ కాంబినేషనే హిట్ అయింది, చాలా బాగుంది. meenakshi choudary, అలాగే ఐశ్వర్య రాజేష్, వెంకటేష్. జనరల్గా ఒక రెస్క్యూ ఆపరేషన్ చేయాలంటే ఒక మొనగాడు ఉన్నాడు, ఆ మొనగాడిని తీసుకురండి అని చెప్పి చీఫ్ మినిస్టర్ లాంటి వ్యక్తి పిలిపిస్తే అతనికి ఒక టీం ఇస్తారు, మంచి సపోర్టింగ్ వాళ్ళు కూడా మెరికల్ లాంటి వాళ్ళు ఉంటారు. అవును కదా, జనరల్గా మనం తరతరాలుగా యుగ యుగాలుగా చూస్తున్నది అదే. అది హిందీ కావచ్చు, హాలీవుడ్ కావచ్చు, ఏ వుడ్ అయినా కావచ్చు. కానీ anil ravipudi గారికి అట్లా రావుగా ఆలోచనలు. ఆయన ఎందుకంటే ఆయనకి దింపడం కత్తులు ఎక్కడ దింపాలి ఏదనేది బాగా తెలుసు. మంచిగా ఇది పట్టుకున్నాడు ఆ పల్స్, సో మెరికల్ అవసరం లేదు, మెరికల్ కాకుండా ఏం చేశాడు అనేది సినిమా ఆద్యాంతం మనల్ని నవ్విస్తుంది అనమాట. వెంకటేష్ గారు ఇప్పుడు ఒక పెద్ద విఐపి, ఒక పెద్ద బిజినెస్ మన్, మన తెలుగు ఆయన ఆకెళ్ళ అని వస్తాడు విదేశాల నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ బిజినెస్లు పెట్టించి ఇక్కడ కంపెనీలు ఓపెన్ చేపిద్దామని చీఫ్ మినిస్టర్ గారు పిలిపిస్తారు. అంత బాగానే ఉంటుంది. పిలిపించిన తర్వాత వాళ్ళ బ్రదరు దావత్ ఇచ్చేదో కాంట్రాక్ట్ కొడదామని చెప్పి ఆయన్ని తీసుకెళ్తే అక్కడ ఓ గ్యాంగ్ కిడ్నాప్ చేస్తారు. ఆ గ్యాంగ్ లీడర్ వాళ్ళ బ్రదర్ జైల్లో ఉంటాడు. ఆ వాడిని విడిపిస్తేనే ఈయన్ని ఈ వివిఐపిని, ఎందుకంటే మరి అమెరికాలో పెద్ద బిజినెస్ మ్యాన్ ఆయన, మన తెలుగు ఆయన కథ పరంగా. మరి కాదు న్యూస్ బయటకు వచ్చిందంటే ముఖ్యమంత్రి పెద్ద ఇష్యూ అయిపోద్ది, వరల్డ్ వైడ్గా ఫోకస్ అయింది కదా. సో అది బయటకు రానియకుండా 1 వీక్లో ఏం చేశారు, ఆ ఆపరేషన్ చేయడానికి ఎవరిని తీసుకొచ్చారు, హీరో ఎట్లా ఒప్పుకున్నాడు? ఎందుకంటే ఆయన అసలు అంటే డిపార్ట్మెంట్లో హానెస్టీకి సిన్సియారిటీకి విలువ లేదు అని చెప్పి రిజైన్ చేసి వెళ్ళిపోతారు. ఎక్కడో ఉంటాడు ఆయన, గర్ల్ ఫ్రెండ్తో కూడా ఆమెను కూడా వచ్చేయమంటాడు. రమ్మంటే నేను ఇప్పుడే పోలీసు నా కుటుంబాన్ని అందరిని కూడా ఎదిరించి నేను వచ్చాను, నేను రాలేను, నువ్వు అంటే నీకు అదా ఇదా అనుకున్నప్పుడు నేను పోలీస్ జాబే అని చెప్పి ఆమె అంటాం. అప్పుడు ఈయన రిజైన్ చేసేసి వెళ్ళిపోతూ నీకోసం ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తూ ఉంటా, నా జీవితంలోకి ఇంకొక ఆడది రాదంటాడు హీరో గారు. అసలు ఇక అక్కడ నుంచి ఉంటుంది కథ, అసలు అద్భుతం అనమాట. మొత్తం మీద అయితే రెస్క్యూ ఆపరేషన్కి సీఎం పిలిచినా కూడా రాడు, కానీ ఒక ఆమె పిలిస్తే మాత్రమే వస్తాడు. సో సరే, మరి అప్పటికే ఏమైంది, ఏంటి కథ అనేది జనరల్గా పెద్ద ఆర్మీ బెటాలియన్ ఏముండదు, సపోర్టింగ్ లేదంటే వీళ్ళు ఫుల్ ట్రైన్డ్ స్నైపర్స్ లాంటి గ్యాంగ్ ఏముండదు. ఎందుకంటే పెద్ద ఆపరేషను ఆ గ్యాంగ్ నుంచి విడిపించాలంటే మాటలు కాదు కదా. కానీ వెంకటేష్తో పాటు ఇద్దరు వెళ్తారు. ఆ ఇద్దరు వెళ్ళారు. ఇద్దరు ఎందుకు వెళ్తారు, అసలు వెంకటేష్ని ఎవరు ఒప్పించారు, ఎట్లా వెంకటేష్ ఒప్పుకున్నాడు, మరి ఆయన గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా లేదా, ఏది తన జీవితంలోకి నువ్వు నా మీద ఇప్పుడు బ్రేకప్ అని చెప్పి వెళ్ళిపోతున్నావు, నీ కోసం ఎన్ని సంవత్సరాలైనా అట్లా ఎదురు చూస్తుంటానని చెప్పి ఒక పెద్ద డైలాగ్ కొట్టేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అసలు మామూలు కూడా అనమాట. ఎక్కడ గోదావరి జిల్లాలో మంచిగా ఉంటాడు. అదేంటంటే మాట్లాడితే అనాథ అంటాడు, నాకు ఇంటి నిండా పిల్లలు ఉండాలని చెప్పి ఆ కాన్సెప్ట్లో ఇక్కడ బాగా అనిపించేది ఏంటంటే సినిమాకి ఒక కనపడకుండా ఆ ఇంపాక్ట్ చూపించినటువంటిది నాకు బాగా అనిపిస్తుంది. ఏంటంటే ఒక చిన్నపిల్లగాడు వెంకటేష్ కొడుకు, తండ్రిని ఎవరన్నా ఏదన్నా అంటే ఊరుకోడు, వాడు చేశాడంటే యాక్షను ఏ మాటకు ఆ మాట. కానీ సినిమాకి ఆ ట్రాక్, ఆ పిల్లాడి ట్రాక్, ఆ తండ్రులు అందరూ కనెక్ట్ అవుతారు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే అంతే కదా, తండ్రి కొడుకు ఉండే ఇది కానీ, తల్లి అంటే తల్లి బిడ్డ ఇదిలో జనరల్గా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. వాడు వాళ్ళ తాతను కూడా ఊరుకోడు అక్కడ. అసలు మొత్తం మీద మనం ఇంకా థియేటర్లో కూర్చున్నంతసేపు F2తో పోలిస్తే ఆ స్థాయి కాకపోయినా ఇది కొంచెం తేడా ఉంటుంది. కానీ అసలు అద్భుతం అనమాట. అంటే నవరసాలని దాంట్లో కలిపి మంచి విందు భోజనం డైరెక్టర్ anil ravipudi, వెంకటేష్ గారు తర్వాత అందించారు. Production value super. Dil Raju గారికి జనరల్గా ఫ్యామిలీ కథలు అంటే ఇష్టం. ఆడియన్స్ అంటే ఒక ప్రూవ్ చేశారు. ఈ రోజుల్లో కామెడీ చేయడం అనేది దర్శకులకి పెద్ద ఛాలెంజ్. యాక్షన్ ఫిల్మ్ చేయడం చాలా ఈజీ, దాంట్లో పెద్ద కథ అవసరం లేదు. ఒక పాయింట్ కరెక్ట్గా పట్టుకొని స్క్రీన్ పే అల్లుకుంటే డైరెక్ట్ హీరో ఇమోజ్కి తగ్గట్టుగా, అది రొటీన్ అయినా కూడా యాక్షన్ అంటే రొటీన్లే ఎక్కువ ఉంటాయి, అయినా కూడా నడిచిపోద్ది, స్క్రీన్ ప్లే టైట్గా ఉంటాయి. కానీ కామెడీ ఈ రోజుల్లో సోషల్ మీడియా, మనకు వాట్సాప్లోనే అనేక రకాల జోక్స్ వస్తాయి, ఏది టెక్స్ట్ రూపంలో వస్తాయి, తర్వాత మీమ్స్ రూపంలో వస్తాయి, వీడియోస్ రూపంలో వస్తాయి, ఇన్స్టా రూపంలో వస్తాయి, అలాగే యూట్యూబ్ షార్ట్స్ రూపంలో వస్తాయి, ఇంకొక వైపు స్కిట్స్, ఇంకో ఏది లైక్ జబర్దస్త్ కావచ్చు, పాతవి అవి ఇవి కొత్తవి, ఇట్లా చుట్టూ మన చుట్టూ ఇంత ఉంటుంది. దీన్నంతా కాకుండా మళ్ళీ ఇవే కనపడితే సినిమాలో చూడలేము, అవునా కదా? అదే ఇదే కామెడీ అంటే చూడము. మన జీవితానికి సంబంధం ఉండే విధంగా ఆ కథలో అంతర్భాగంగా కామెడీని తీసుకురావడం అనేది పెద్ద టాస్క్. అది అప్పటి దర్శకులు లైక్ అంటే జంధ్యాల గారు కథలు మనం చూసినట్లయితే కథలోనే నుంచే కామెడీ పుట్టుకొస్తుంది తప్ప పర్టికులర్గా ఒక ట్రాక్ పెట్టడం అనేది ఉండేది కాదు. అలా చేశారు ఈయన ఈ సినిమా. anil ravipudi గారు ఆ కథలో భాగంగానే కామెడీ పుట్టుకుంటూ వస్తుందన్నమాట. సో మొత్తం మీద అలా చాలా అద్భుతంగా అనిపించింది. మహేష్ బాబు గారు ఆయన ఇచ్చిన కామెంట్, అదే సోషల్ మీడియాలో ఆయన చెప్పింది, ఈ సంక్రాంతికి ఏకదమ్ మూవీ అని ఇచ్చారు కదా, అది 100% కరెక్ట్ అనిపించింది నాకు. సెకండ్ హాఫ్లో కొద్దిగా డల్గా అనిపిస్తుందిలే కానీ ఆ ఇద్దరు తర్వాత ఏజ్ ఫ్యాక్టర్ని కూడా వెంకటేష్కి ఉండే ఏజ్ ప్రకారం మరి ఆయన ఒక పెద్ద రెస్క్యూకి వెళ్ళడం, ఆ తర్వాత ఆ ఏజ్ ఫ్యాక్టర్ని కూడా చూపించిన విధానం బాగుంది. తర్వాత నరేష్ గారి డైలెక్ట్ అంటే ఈ తెలంగాణ స్లాంగ్ కానీ, అలాగే ఈయన సుదర్శన్ గౌడ్ గారు బలగంలో నారాయణ క్యారెక్టర్ చేసిన ఆయన, ఇక్కడ వెంకటేష్ గారి మామగారి క్యారెక్టరు. తర్వాత మెయిన్ చెప్పుకోవాల్సింది వీళ్ళిద్దరు లేడీస్ హీరోయిన్స్ ప్రాణం అంటే కథకి ముగ్గురు పిల్లర్స్ అనే చెప్పాలి. అంటే director major pillar of course, కథని అంత అద్భుతంగా డిజైన్ చేసిన ఆయన.
తర్వాత వెంకటేష్ గారు, ఆ తర్వాత ఐశ్వర్య రాజేష్, ఆ తర్వాత వీళ్ళిద్దరిలో ఈ హీరోయిన్స్ ఎవరిలో ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని చెప్పడం నాకు కష్టమైంది. కానీ ఒక గ్లామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, స్క్రీన్ ప్రజెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం meenakshi వైపే మొగ్గు చూపుతాను నేను. అంటే మీరు చూడండి, మీకు చూసా కూడా అదే అనిపిస్తుంది. అటు గర్ల్ ఫ్రెండ్ గాను, పోలీస్ ఆఫీసర్ గాను, నార్మల్గా ఉన్న లుక్ కంటే కూడా ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతం. మనకు ఫ్యూచర్లో కూడా కొంతకాలం పాటు ఒక మంచి ఆర్టిస్ట్గా ఈ మన ఫిల్మ్ ఇండస్ట్రీకి సౌత్ కావచ్చు, నార్త్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎదగగల ఆ లక్షణాలు ఉన్న నటి అనిపించింది ఆమె నాకు. ఎవరు? meenakshi choudary ఫ్రమ్, ఆమె బేసికల్గా కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఆమె. పోలీస్ డ్రెస్ వేసి ఆ యాటిట్యూడ్ కానీ, ఆ పర్సనాలిటీ, ఆ డిపిక్షన్ అద్భుతంగా ఉంది. అలాగే గర్ల్ ఫ్రెండ్గా ఉన్నప్పుడు కానీ, మళ్ళీ వెంకటేష్తో ఇది అయ్యేటప్పుడు కానీ, ఆల్ the way చూడాలంటే బాబు ఈ సంక్రాంతికి ఈ సినిమా మిస్ అవ్వద్దు. ఎందుకంటే అనేక రకాలుగా ఒత్తిళ్ళు ఉంటాయి మన జీవితాల్లో, రియల్ లైఫ్లో. కాస్త ఒక 2 గంటల పాటు రిలాక్స్ అవ్వాలంటే ఫ్యామిలీ, కుటుంబ సమేతంగా, సకుటుంబ సమేతంగా వెళ్ళి చూడదగ్గ సినిమా, అందులో డౌటే లేదు. దీనికి ఇది చెప్పాలంటే ఏది రేటింగ్ అది ఇది అని చెప్పాలంటే ఇప్పుడు 5 స్టార్స్కి 3.4 4 3.5 ఇవ్వచ్చండి, ఇవ్వచ్చు, అంటే ఇవ్వచ్చు అనిపించింది నాకు. ఆ తర్వాత టెక్నికల్గా కూడా కెమెరా వర్క్ అద్భుతంగా ఉంది. ఆ సాంగు ఏది గోదావరి గట్టు మీద లాలలాలంటే నాకేం పాటలు ఎక్కువ గుర్తుండి సావు, పెద్ద ప్రాబ్లం అది. ఆ మ్యూజిక్ అది ఎంజాయ్ చేస్తాం కానీ అద్భుతం అది. ఆ సినిమాకి మనం చూసాక అది రమణ గోగుల గారి వాయిస్ గత 20 ఏళ్ల క్రితం విన్న తర్వాత ఇప్పుడు ఆయన వాయిస్ వినిపించటం అనే ఒక ఐడియా anil ravipudi గారికే వచ్చింది, డైరెక్టర్లు ఎవరికి రాదు. దాంతో ఆయన జాక్పాట్ కొట్టినట్టు అయింది. ఆ మధుప్రియాను వాళ్ళిద్దరు కాంబినేషన్లో పాడిన ఆ పాట ఇక్కడ పిక్చరైజేషన్ ఆల్రెడీ 100 మిలియన్స్ వెళ్ళిపోయింది సినిమాకి. అది ఒక పెద్ద బాహుబలి ఇదిలాగా దాన్ని సినిమాకి ప్రచారం చేసింది ఆ ఒక్క సాంగే. అఫ్కోర్స్ సాంగ్ ఒకటి హిట్ అనేది మాత్రం సినిమా హిట్ అవ్వాలని రూల్ ఏం లేదు, కానీ సినిమా తొందరగా ఆడియన్స్ కనెక్ట్ అయిపోయి ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయడంలో ఆ song it has played very crucial role, I think, I felt. దాని తర్వాత వాళ్ళు రమణ గోగులతో చిన్న చిన్న చాటింగ్స్ పెట్టి డైరెక్టరు, అలాగే మ్యూజిక్ భీమ్స్ సిసిరో, ఆ తర్వాత అతనితో చేసిన సాంగ్ కూడా భలే ఉంది లాస్ట్లో, సూపర్ సూపర్. అంటే ఒక సినిమా గురించి ఎందుకు ఇంత చెప్పాలంటే అంత ఫీల్ అయ్యా కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ రివ్యూనా ఇంకోటా ఇంకోటా అని మీరు అనుకుంటే రివ్యూతో పాటు ఒక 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 సగటు ప్రేక్షకుడిగా నేను కూడా ఫీల్ అయ్యా. ఇప్పుడు ఆ రెండు సినిమాలు చూసినప్పుడు అదొక రకంగా అనిపించింది.
ఇది మాత్రం పూర్తిగా ఆస్వాదించాం అనమాట. చాలా బాగుంది, చూడొచ్చు. సంక్రాంతికి చూడాలి, ప్రతి ఒక్కరూ థియేటర్కి వెళ్ళి చూడాలి. ఇంకా అక్కడక్కడ ఇక్కడ వేరే చోట్ల చూడొద్దు, ఎందుకంటే సినిమా వెనుక చాలామంది కృషి ఉంటుంది, చాలా డబ్బులు పెట్టుబడి ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళందరి కృషిని మనం గౌరవించాలి. కాబట్టి థియేటర్కి వెళ్ళి చూస్తేనే అది ఆ సినిమాని మనం గౌరవించినట్టయితే. మంచి సినిమాలు చేస్తే ప్రేక్షకులుగా మనం గౌరవించడం మన బాధ్యత, అది నేను అనుకుంటాను. అది మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. అట్లాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you so much. Don't miss sankranthikosthunam నవరసాల విందు. అద్భుతంగా హాయిగా నవ్వుకుంటూ థియేటర్ బయటికి రావచ్చు. మళ్ళీ ఒక 1 వీక్ ఇచ్చి మళ్ళీ చూడొచ్చు.